ఇవాల్టి నుంచి వర్షాల ప్రభావం పెరుగుతున్న నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా ముంపు ప్రభావిత ప్రాంతాల్లో ప్రజల్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. విజయవాడలో కొండ ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు పోలీసులు. చిట్టినగర్ ఏరియాలో కొండవాలుపై ఉన్న వాళ్లు పునరావాస కేంద్రాలకు వెళ్లిపోవాలని మైక్లో అనౌన్స్ చేస్తున్నారు. కాలనీలు తిరుగుతూ అందరినీ అలర్ట్ చేస్తున్నారు టూ టౌన్ పోలీసులు.
సురక్షిత ప్రదేశాన్ని ముందుగానే గుర్తించండి. టార్చ్ లైట్, బ్యాటరీలు, తాగునీరు, పొడి ఆహారం, అవసరమైన మందులు మరియు ప్రథమ చికిత్స కిట్టు సిద్ధంగా ఉంచుకోండి. కిటికీలు, తలుపులు బిగించి తుఫాను సమయంలో ఇంటిలోనే ఉన్న ఉన్న వస్తువులను లోపలికి తీసుకురండి. తుఫానుకు ముందు వాతావరణ శాఖ మరియు ప్రభుత్వ అధికారిక సమాచారం మాత్రమే నమ్మండి. మీ ఇంటి పరిసరాల్లో ఉన్న సురక్షిత ప్రదేశాన్ని ముందుగానే గుర్తించండి.
సో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా ముంపు ప్రభావిత ప్రాంతాల్లో ప్రజల్ని ఇలా అలర్ట్ చేస్తున్నారు పోలీసులు.
టార్చ్ లైట్, బ్యాటరీలు, తాగునీరు, పొడి ఆహారం, అవసరమైన మందులు మరియు ప్రథమ చికిత్స సిద్ధంగా ఉంచుకోండి.
విజయవాడలో కొండ ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు.
కిటికీలు, తలుపులు బిగించి
చిట్టినగర్ ఏరియాలో కొండవాలుపై ఉన్న వాళ్ళు పునరావాస కేంద్రాలకు వెళ్లిపోవాలని మైక్లో ఇలా పోలీసులు అనౌన్స్ చేస్తున్నారు.
ఉన్న వస్తువులను లోపలికి తీసుకురండి.
కాలనీలు తిరుగుతూ అందరినీ అలర్ట్ చేస్తున్నారు టూ టౌన్ పోలీసులు.
ఈ రెండు రోజులు కిందకు వచ్చేసేయండి, బంధువుల ఇంట్లో ఎక్కడన్నా ఉండండి.